సింగరేణి ఎన్నికల్లో గెలవడం కోసం రాజకీయ నాయకులు ఎన్ని జిమ్మిక్కులు చేస్తారో టీబీజీకేఎస్ నాయకులు కూడా అన్ని జిమ్మిక్కులు చేస్తారు. మొన్న కేటీకే మన కొత్తగూడెంలో వీకే సెవెన్ మైన్లో టీఆర్ఎస్ నాయకురాలు టీబీజీకేఎస్ అధ్యక్షురాలు అయినటువంటి కవితమ్మ గారు వీకే సెవెన్లో దిగారు. ఆమె విలేకరులు అడిగితే చెప్పింది, నిజంగానే మేము ఎన్నికల కోసమే ఈరోజు బావుల మీద తిరుగుతున్నాము, ఎందుకంటే మేము చేసిన మేలు అన్ని డిమాండ్లు పరిష్కారం చేసినాము, ఇది కార్మికులు చెప్పుకొని మళ్ళీ ఎన్నికల్లో గెలవాలి కదా అని చెప్పి చెప్పు చెప్తూ మా పార్టీకి, మా ముఖ్యమంత్రికి, మా అయ్యకు బాగా కార్మికుల మీద ప్రేమ ఉంది అని చెప్పి చెప్పుకున్నది. ఆమెకు నిజంగా కార్మికుల మీద ప్రేమ నిండా కారిపోయింది. ఎంత కారిపోయిందంటే తడిసి ముద్దయిపోయింది కార్మికులు. కానీ నేను అడుగుతున్నా, ఇంత ప్రేమ ఉన్న కవితమ్మ, ఇంత ప్రేమ ఉన్న ముఖ్యమంత్రి గారు శాంతిగని మైన్లో ముగ్గురు కార్మికులు చచ్చిపోయి శవాలు గబ్బు బట్టి ఐదారు రోజుల దాకా బయటికి రాకపోతే మీరు ఏడవేండ్రు, మీరు ఏడ చచ్చినా అడుగుతాను. అంటే ఎన్నికలు రాగానే కార్మికుల మీద ప్రేమ పుడుతుంది. వరంగల్ ఉప ఎన్నిక రాగానే కార్మికులకు సమ్మెకాలపు జీతం ఇవ్వాలని గుర్తొచ్చింది. సింగరేణి ఎన్నికలకు రాగానే మేము వీఆర్ఎస్ కార్మికులు పోరాడితే ఇవ్వాల్సిన వీఆర్ఎస్ టీబీజీ కేసు వాళ్ళు అడుగుతుంది కాబట్టి, కవితమ్మ అడుగుతుంది కాబట్టి ఇస్తున్నామని చెప్పి ప్రకటన మీ నుంచి వచ్చింది. మీ మీ కృత్రిమము, మీ అసత్యపు డ్రామాలు, మీ ప్రేమలు మా మీద ఒలకపోస్తే మేము పిచ్చోళ్ళం కాదు. సింగరేణి కార్మికులు కూడా ఎంతో కొంత తెలివి ఉన్నోళ్ళే, మీ దగ్గర రాజకీయ నాయకులు ఎటంటే అటు ఊగిపోయే రకమేం కాదు. మీ ప్రేమలు మాకు తెలుసు, మీ ఎన్నికల ప్రేమలు, మీ ఓట్ల ప్రేమలు. కాబట్టి మీకేదో మా మీద కారిపోతుందంటే మేము నమ్మే పరిస్థితులు లేము. మీరు గెలవడానికి డ్రామాలు తప్ప ఇంకోటి కాదు. మీకు నిజంగా మా మీద ప్రేమ ఉంటే నాలుగు సంవత్సరాలుగా మొదటి సంతకం పెడతానన్నటువంటి వెంకట్రావు గారు, మన కెంగర్ల మల్లయ్య గారు, ఆయన అధికారాన్ని అందిపుచ్చుకున్నటువంటి రాజిరెడ్డి గారు సింగరేణి కార్మికులకు మొదటి సంతకం ఎందుకు పెట్టలేదు? నాలుగు సంవత్సరాలుగా మెడికల్ కేసులలో ఎందుకు దోసుకున్నారో మీ మల్లయ్యను, మీ మీ మిరియాల రాజిరెడ్డిని అడగండి. వాళ్ళ దగ్గర కార్మికుల దగ్గర నుంచి దోసుకున్న సొమ్ము సొమ్ము ఉంది కదా, ఆ డబ్బులన్నీ మిగతా వాపసు ఇచ్చేయండి. అదేవిధంగా ఒక చరిత్రాత్మకమైన సంఘం ఐఎన్టీసీని వదిలేసి ఏ ముఖం పెట్టుకొని ఏం సాధిద్దామని సాగుదలకు మీ సంఘంలో చేరడం వెంకట్రావుని మీరు అడగండి. అందరూ డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు, ఓట్లు సంపాదించుకోవడానికి కవితమ్మ లాంటి వాళ్ళు తిరుగుతారు తప్ప ఇంకోటి కానే కాదు. కేసీఆర్ గారికి కూడా ఆయన ప్రభుత్వ అధినేతగా కార్మికులు ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత ఆయనకు ఉన్నది తప్ప వీఆర్ఎస్ ఆయన ఇచ్చినంత మాత్రాన, ఆయన ప్రకటించినంత మాత్రాన గొప్పేం కాదు. ఆ స్థానంలో చంద్రబాబు ఉన్నా చేయాల్సిందే, కిరణ్ కుమార్ రెడ్డిని చేయాల్సిందే, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా చేయాల్సిందే. ఇంకా ఆ మాటకు వస్తే సింగరేణిలో గోదావరిఖనిలో ప్రమాదం జరిగింది, పది పదమూడు మంది సెవెన్ ఎలీపులు చచ్చిపోయినప్పుడు ముఖ్యమంత్రి ఆ రోజున ముఖ్యమంత్రి వచ్చి ఓదార్చి కార్మికులు ఐదు లక్షల రూపాయలు ప్రకటించాడు. కొత్తగూడెంలో నలుగురు చచ్చిపోతే కూడా ఆనాడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ఇది చేసిండు. మరి కార్మికుల మీద అమితమైన ప్రేమ ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎందుకు శాంతి ఎందుకు రాలేదనేది మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణి కార్మికులు సైనికులు సైనికులను వలబోతున్నారు కదా కేసీఆర్ గారు, మా కవితమ్మ గారు. మరి సైనికులకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయిస్తానని చెప్పి మీరు మీ బాల్కసుమను ఎన్నికలప్పుడు లేనిపోని కోతలు కోసిండ్రు. ఏమైంది మరి? చట్టం చేయండి. మీరు పార్లమెంట్లో మాట్లాడి కొట్లాడి ఉద్యమం చేసి పండి బొర్లి సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయించండి. అప్పుడు నిజంగానే మీకు ఏమైనా ప్రేమ ఉందనుకుంటున్నాను. కానీ ఈ ఎన్నికల ప్రేమను మా మీద ప్రకటించొద్దు. మీ ప్రేమ మాకు కారిపోయినంత మాత్రాన, మాటల్లో కారిపోయినంత మాత్రాన మా మీద మా మనసులో మాకు తెలుసు మీరు ఎక్కడ, మీరు మీ ప్రేమ ఎలాంటిదో. ఎన్నికలు అయిపోగానే మీ ప్రేమ గట్టెక్కుతుంది. కాబట్టి ఇవన్నీ డ్రామాలు, ఇవన్నీ కథలు సింగరేణి కార్మికుల దగ్గర చెప్పొద్దు. దేశంలోనే అత్యంత చైతన్యవంతమైన కార్మికులు సింగరేణిలో ఉన్నారని పేరు. అట్లా కాకుండా ఏదో మీ మాయ మాటలు లొంగనుక తెలంగాణలో మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తే గత నాలుగేళ్ళు పట్టిన గతి కార్మికులకు మళ్ళీ పడుతుంది. మీరు గెలుస్తారు, కార్మికులు ఓడిపోతారు, అంతే. కాబట్టి మీరు గెలవాలో ఓడవాలో, కార్మికులు గెలవాలో ఓడాలో కార్మికులు నిర్ణయించుకుంటారు.